అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G news global. నేను మీ గణేష్. ప్రజలారా, ఒక్కటి మీరు ఆలోచించండి దయచేసి. మిమ్మల్ని చైతన్యవంతులను చేయడానికి నేను కంపల్సరిగా నేను మీకు ప్రతిదీ అనాలిసిస్ చేసి చెప్తా ఉన్నా. దయచేసి వీడియోలను ఒక పది మందికి షేర్ చేయండి, మీ ద్వారా ఒక పది మందికి సబ్స్క్రిప్షన్ చేయించండి, కొంతమందికి ఈ వీడియోలను మీరు చెప్పండి, ఈ విధంగా ఉంటుందని చెప్పి ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే మీకోసం ప్రతి క్షణం నేను వార్తలు పెడుతూనే ఉన్నా కాబట్టి దయచేసి కొంచెం ఆదరించండి. ఆదరించి మీ చేతుల మీదుగా ఒక నలుగురికి సబ్స్క్రైబ్ చేయించి నా ఛానల్ను గ్రోత్ అవ్వడానికి మీరు మీ చేతిలో చెయ్యేసి నా చేతిని మీరు ఆదుకునే ప్రయత్నం చేయండి ప్రజలారా. రైట్, ఆ మేడారం మహాజాతర ముహూర్తం ఖరారు. సీఎం ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదిన అమ్మవార్ల గద్దెల ప్రారంభం. జనవరి ఇరవై ఎనిమిది నుంచి వనదేవతల పండుగ ప్రారంభం. జనవరి ముప్పై భక్తుల భారీ దర్శనాలు, ముప్పై ఒకటిన అమ్మవార్ల వన ప్రవేశం. రైట్, ఈ కోయోళ్ళది జాతర నిజం చెప్పాలంటే ఇది మహాకుంభమేళ. ఇది ప్రయాగ్రాజ్ లో జరిగిన దానికంటే త్రిబుల్ జరుగుతుంది ఈ జాతర. కానీ ఒక్క మైనస్ ఏందయ్యా అంటే మన దాంట్లో ఎంకరేజ్మెంట్ చేయరు దీన్ని. ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర ప్రయాగ్రాజ్ లో వచ్చిన కంటే డబల్ పబ్లిక్ వస్తారు, డబల్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది, డబల్ మంది వస్తారు. కానీ దీనికి జాతీయ హోదా మాత్రం కల్పించలేదు ఇంతవరకు. జాతీయ హోదా కల్పించి దానిని డెవలప్మెంట్ చేస్తే ఇంకెంత బాగుండేది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది జాతర. ఎన్ని కోట్ల మంది వస్తారంటే అన్ని కోట్ల మంది. పోయిన సంవత్సరం జరిగితే రోడ్లు రోడ్లు కిక్కిరిసిపోయినాయి, కనీసం ఒక బైక్ పోవడానికి సందు కూడా లేకుండా పోయినాం, అట్లున్నాయి వెహికల్. కానీ గుర్తించారు మన వాళ్ళు. ఎందుకు గుర్తిస్తారు? అడవి రాజ్యం అంటారు, గుర్తించారు. ఆ చరిత్ర చూసినాక కూడా వాళ్ళకు బుద్ధి రాదు. ఎందుకు వస్తుంది? ఆ అసలు జాతర ఎప్పుడు జరుగుతుంది, ఎప్పుడు పోతాండ్రు, ఏ దేవత ఎప్పుడు వస్తుంది, సమ్మక్క ఎప్పుడు వస్తుంది, సారక్క ఎప్పుడు వస్తుంది? ప్రజల కొంగు బంగారం మేడారం సమ్మక్క సారలమ్మ జాతర రెండు వేల ఇరవై ఆరుకు ముహూర్తం ఖరారైంది. ఇందులో భాగంగా జనవరి పంతొమ్మిదిన అమ్మవారి గద్దెలు ప్రాంగణానికి పునరుద్ధరణ ప్రారంభోత్సవం హఠాత్తుగా జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కొండ సురేఖ, సీతక్క, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొనున్నారు. జనవరి ఇరవై ఎనిమిదిన మహాజాతర ప్రారంభమై జనవరి ముప్పై ఒకటిన అంటే నాలుగు రోజుల పాటు కొనసాగుతుంది. ఇరవై ఎనిమిదిన సారలమ్మ దేవత గద్దకు వస్తుందట, ఇరవై తొమ్మిదిన సమ్మక్క దేవత గద్దకు వస్తుందట. నాలుగు రోజులు ఈ దర్శన కార్యక్రమాలు జరిగిన తర్వాత ముప్పై రో ముప్పై తారీఖు నాడు కూడా అమ్మవార్లను స్పెషల్ గా దర్శనం చేసుకున్న టైం ఇచ్చి ముప్పై ఒకటో తారీఖు రోజు నాలుగు గంటలకు అమ్మవార్లను మళ్ళా చిలకలగుట్టకు సాగనంపుతారట. ఇది మేడారం జాతరకు సంబంధించిన డిస్క్రిప్షన్. మేడారం జాతరలో చాలా మంది వెహికల్స్ రాంగా పోంగా చాలా జాగ్రత్తగా పోవాలి మిత్రులారా. ఇప్పుడు రోడ్డు పనులు కూడా చాలా విస్తరించారు, రోడ్లు కూడా చాలా బాగా చేస్తా ఉన్నారు. ఆ వన్ వే వన్ వేగా దీన్ని పోలీసు వాళ్ళు కొంచెం దృష్టి పెట్టి వన్ వేగా సృష్టించాలి. ఏ విధంగా అంటే కమలాపూర్ ఆ రూట్ ఏదైతే ఉందో దాన్ని పోవడానికి వన్ వేగా పెట్టేసి ఇప్పుడు ఈ చింతకాని క్రాస్ ఈ విధంగా పోయే ఏదైతే రూట్ ఉందో దాన్ని రావడానికి పెట్టాలా. ఎందుకు అంటే ఒకే రూట్లో పోవడం రావడం జరిగితే చాలా మంది యాక్సిడెంట్లు అవుతాయి, కొంతమంది డ్రింక్ చేసి ఉంటారు, కొంతమంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక దేవతల కాడికి పోతే కనీసం యాట పోతును కోసుడో ఇంత మందు విందు సుక్క ముక్క జరుగుతూ ఉంటది కాబట్టి ర్యాష్ డ్రైవింగ్స్ అవుతూ ఉంటాయి కాబట్టి వన్ వేగా దాన్ని సెట్ చేస్తే ఓ రూట్ పోవడానికి ఓ రూట్ రావడానికి రెండు రకాలుగా అవకాశం ఉంటది. మనకు మేడారం పోవాలంటే రెండు మార్గాలు గుండా పోవచ్చు. ఏ విధంగా అంటే ఇప్పుడు చింతకాని కాటారం మండల్ గారేపల్లి చింతకాని క్రాస్ కాని నుండి ఇట్లా పోవచ్చు. మన తర్వాత భూపాలపల్లి కమలాపూర్ క్రాస్ కాని నుండి పోతే అట్లా కూడా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలను దృష్టిలో పెట్టుకొని కొంచెం సేఫ్టీగా పోలీసు వారికి కొంచెం అందుబాటులో ఉండి కొంచెం సేఫ్టీగా చూసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మరో కుంభమేళ మేడారం జాతర అంటే ఈ కుంభమేళ జాతరలో కోట్లాది మంది వస్తారు, ఘోరమైన మంది వస్తారు. ఈ దానికి ఇక సమ్మక్క సారలమ్మ దయదలిస్తే జర జాతీయ హోదా వస్తే ఇంకొంచెం డెవలప్ అవుతుంది, మన తెలంగాణ కీర్తి నలుమూలలా కూడా పాకే అవకాశం ఉంటుంది. దాన్ని కేంద్రం చేయాలి. అది ఒక్కసారి దాని మీద కసరత్తు చేస్తే మరి జాతీయ హోదా దాని మీద ఒకసారి దృష్టి పెడితే దాన్ని తెలంగాణ కీర్తి ప్రఖ్యాతలు మొత్తం నా దేశ నలుమూలలకు పెంచే జాతర కాబట్టి దాన్ని జాతీయ హోదా తప్పకుండా కల్పించాలి.